ఫ్రెండ్ చూడండి, ఈరోజు ఉగాది కాబట్టి శ్రీ ఇరుకళల పరమేశ్వర అమ్మవారి దేవస్థానానికి వచ్చినాము. ఈరోజు అమ్మవారికి ముఖ్యం. ఇక్కడ జనాభా చాలా ఉన్నారు. మనం లోపలికి వెళ్దాం రండి. చూడండి, లోపలికి వెళ్తా ఉన్నాం మనము. మనం ఇక్కడికి వచ్చినాము లోపలికి. ఇదంతా ఎంట్రన్స్, అందరూ వస్తూ ఉన్నారు భక్తులు. మన స్టార్టింగ్ గుడి ఎంట్రన్స్ ఫస్ట్లోనే ఉంటుంది ఇక్కడ అమ్మవారు. ఈరోజు ఉగాది కాబట్టి బాగా అలంకరణ చేస్తున్నారు నిమ్మకాయలతో, నిమ్మకాయలు, వేపాకు. ఇంకా ఇది ఎంట్రన్స్ లోపలికి మనకు. చూడండి అసలు మనకి ఈరోజు జనాభా ఎట్టున్నారో, ఫుల్గా ఉంది గుడి ఈరోజు. క్యూ లైన్లు బయట వరకు ఉన్నాయి అసలు చెప్పాలంటే. అక్కడ కోలాటం వేస్తా ఉన్నారు. కోలాటం కాడికి వెళ్దాం ఒకసారి, చూద్దాం లోపల. ఇదంతా దర్శనం అయిపోయి కూర్చో ఉన్నారు కొందరు జనాభా, కొందరు భక్తులు కూర్చొని ఉన్నారు కదండి. ఇదంతా కోలాటం వేసే బ్యాచ్, ఇది సెకండ్ బ్యాచ్ ఏమో. ఒక బ్యాచ్ అక్కడ రెడీ అయిపోయి ఉన్నది వేసేదానికి, వేసేసినారు, అయిపోయింది. కూర్చో ఉన్నారు, కొద్దిగా ఖాళీగా ఉంది కాబట్టి మళ్ళీ మొదలు పెడతారు, చూద్దాము. చూడండి ఈరోజు గుళ్ళు అయితే కన్నా ఫుల్ రష్ అసలు చెప్పాలంటే. ఉగాది అంటేనే అమ్మవారు కాబట్టి మనకు రద్దీ ఎక్కువ ఉంది. కలర్ఫుల్గా ఉన్నారు ఈరోజు అందరూ. వీళ్ళంతా కోలాటం వేసే బ్యాచ్ కదండి, అందరూ ఒకటే సివిల్ డ్రెస్లో ఉన్నారు. ఇక్కడ గ్రీన్ వేయకుండా ఆగున్నారు, కొద్దిగా గ్యాప్ తీసుకుంటున్నారు. అన్నీ తీసుకోవాలి కదా, నెక్స్ట్ పాటకి తీసుకోవాలి కాబట్టి ఉన్నారు. ఇదంతా లోపల నుంచి బయటకు వస్తా ఉన్నారు జనాభా. అదే దర్శనం అయిపోయినాక వస్తున్నారు. కోలాటం వేసేటప్పుడు మళ్ళీ తీస్తాము, చూద్దాం కొద్దిగా. ఇదో మనకు బయట అమ్మవారు ఉన్నారు కదండి, అక్కడ ఇది తీస్తున్నాము. ఇక్కడ బయట ఇది దర్శనం అయిపోయినాక బయట కూర్చుంటాం కదా మనము, అక్కడ ఇది మండపంలో ఉన్నారు అమ్మవారు. ఈరోజు దీనికి కంచెలాగా వేస్తున్నారు, గేట్ వేస్తున్నారు. ఫుల్ లోపలికి దూరే లోపలికి వెళ్ళిపోతామని వేసేస్తున్నారు ఇది.
చూడండి, ఇక్కడ కోలాటానికి ఇలా పెట్టుకో ఉన్నారు, లైటింగ్ పెట్టుకో ఉన్నారు అక్క వాళ్ళు. ఇప్పుడు దీంతో కోలాటం వేస్తారు ఇక్కడ అక్క వాళ్ళు, చూద్దాము. Thank you కా. ఇలా చూడండి, స్టార్ట్ చేస్తున్నారు అక్క వాళ్ళు.
गिरिनन्दिनि नन्दितमेधिनि विष्णुविलासिनि विष्णुनुते भगवति देशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैल।
ఏనా
अयि शतखण्डविखण्डितरुण्डविकुण्डितशुण्डगजाधिपते रिपुगजगन्धविदारणचण्डपराक्रमशुण्डमृगाधिपते निजभुजदण्डनिपातितखण्डविपातित भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
మధ్యలో కూడా వెళ్తే కనిపిస్తుంది. ఒక నిమిషం చూడండి, మధ్యలో వేరేగా వేస్తున్నారు, వెనకాల ఒకలాగా, మధ్యలో ఒకలాగా, ముందు ఒకలాగా వేస్తున్నారు.
అందరం చూస్తా ఉన్నాం కాబట్టి చుట్టూరు ఉన్నాము.
शक्तिभृते चतुरविचारधुरीण महाशिवभूतकृतप्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति भारवधूमते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। शरणागत वैरिवधूवर वीरवराभयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधि कृतामलशूलकरे भूमि भूमि पामरबन्धुविनादमहोमुखरीकृतसिग्मकरे शैलसुते।
ఇక్కడికి పాట అయిపోయింది. ప్రసాదాలకి ఈరోజు క్యూ ఫుల్ ఉందండి.
నెక్స్ట్ పార్టీకి ఏమో వీళ్ళు రెడీ అవుతా ఉన్నారు. ఉగాది స్పెషల్ అంటేనే అమ్మవారు కదండి. గ్రామ దేవతలన్నిటికీ ఈరోజు బాగా చేస్తారు ప్రతి ఒక్క ఊర్లోనూ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జనాభా చూడండి, మనకు గుడి ఫస్ట్లో ఉంది. ఫస్ట్ ఇలా లోపలికి వెళ్ళాలా. ఇందాక లోపల అంతా చూపిస్తున్నాం కదా, ఇది బయట ఉంది మనకు. బయట తీయలేదు కదా ఫస్ట్లో నేను, అందుకని చూపిస్తున్నాను. ఈరోజు బయట చూడండి, బొమ్మలు ఆడిస్తా ఉన్నారు. ఈ ఒక్కరోజే కదా వీళ్ళకి ఉపాధి ఇక్కడ, మిగిలిన రోజులు ఉండదు కాబట్టి ఎక్కడి నుంచో వస్తారు వీళ్ళు. ఎదురుగా.